Hi hello welcome back to our channel Arif Karishma vlogs. ఈ వీడియోలో స్వర్ణకమల ట్రేడ్ ఫేర్ రోబోటిక్ యానిమల్ అండ్ బర్డ్స్ ఎగ్జిబిషన్కి అయితే మేము వచ్చేసాము. ఇది నర్సరావుపేట పల్నాడు జిల్లాలో వినుకొండ రోడ్లో అయితే ఉంటుంది. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది అని చెప్పి చాలామంది అన్నారు. అందుకని మేము కూడా ఇక్కడికి వచ్చి ఈ రోబోటిక్ ఎగ్జిబిషన్ అయితే చూడ్డానికి వచ్చేసాము. ఇక్కడ మేము సండే రోజు అయితే వచ్చాము. వీకెండ్ కావటంతో చాలామంది ఫ్యామిలీస్తో అయితే వచ్చారు. పిల్లలకి చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వచ్చినట్టయితే. ఇక్కడ చూడండి, టికెట్ కూడా ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్కళ్ళకి 50 రూపీస్ అయితే టికెట్ కాస్ట్ ఉంటుంది. అక్కడ టికెట్ కౌంటర్ కూడా ఉంది. మేమైతే 3 టికెట్స్ తీసుకొని ఇలా లోపలికైతే వచ్చేస్తున్నాము. ఇలా ఎంట్రన్స్ ఎగ్జిట్ రెండు కూడా ఉంటాయి. ఇటు సైడ్ మనం ఎంట్రన్స్లోకి వచ్చేసాము. ఇక్కడ చూడండి, మనం ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ మొత్తం కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అయినటువంటి మొత్తం ఇక్కడ ప్లాంట్స్, అలానే వాటర్, ప్లస్ ఇక్కడ చూసినట్టయితే కొంచెం ముందుగా మనం మొత్తం కూడా ఇలా బొమ్మలు అన్నీ కూడా ఉంటాయి. ఎలిఫెంట్స్ మీద బొమ్మలు అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. చాలామంది ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఎంట్రన్స్లో ఇక్కడ ఫొటోస్ అయితే దిగేసి వెళ్తూ ఉన్నారు. చూడండి, మీరు చూస్తేనే అర్థమవుతుంది కదా, చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ. మాకైతే బాగా నచ్చింది. ఇక్కడ మొత్తం పిల్లలకైతే బాగా ఎంజాయ్ చేయడానికి మంచి ప్లేస్. ఈ రోబోటిక్ ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అయిన తర్వాత లోపల ఇలా అయితే ఉంటుంది. చాలామంది ఫ్యామిలీస్తో అయితే వచ్చారు, వచ్చి పిక్స్ అయితే దిగుతున్నారు. ఇక్కడ మనం అన్నీ కూడా స్టాల్స్ అయితే ఉంటాయి, ఫుడ్ స్టాల్స్ అక్కడక్కడ ఉంటాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే రోబోటిక్ ఎగ్జిబిషన్లో ఇలా మనకి బొమ్మలు అయితే పెట్టేసి దాని ద్వారా సౌండ్ ఎఫెక్ట్ అయితే పెడుతున్నారు. నేను వెళ్ళిన రోజు షార్ట్ వీడియో కూడా ఒకటి అప్లోడ్ చేశాను రోబోటిక్ ఎగ్జిబిషన్లో. ఇక్కడ ఉండేటువంటి యానిమల్స్ సౌండ్ ఎఫెక్ట్స్తో ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడనట్టయితే చూడండి. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ మనం చూసినట్టయితే లోపలికి రోబోటిక్ ఎగ్జిబిషన్లో ఈ యానిమల్స్కి ఇంకొంచెం ముందుకు వచ్చినట్టయితే ఇలా మొత్తం అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ 50 రూపీస్ గేమ్, ఒక్కొక్క గేమ్ వచ్చేసరికి 50 రూపీస్. అంటే బాల్స్ Games కావచ్చు, ఇలా ఏది నెంబర్ పడితే ఆ నెంబర్కి మనకి ప్రైజ్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, బెలూన్స్ టైప్ 50 రూపీస్ ఇది కూడా. ఇక్కడ మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ Games అయితే ఉన్నాయి. కొంతమంది అయితే ఆడుతున్నారు. మేము కూడా ఇక్కడ ఆ బాల్స్ గేమ్ అయితే ఒకటి ఆడాము. చూడండి, ఇక్కడ డిఫరెంట్ Games అయితే ఉన్నాయి. ఇలా Games అన్నీ కూడా ఆడేవాళ్ళు అయితే ఆడుతున్నారు. ఇంకా ఇలా వచ్చినట్టయితే ఇక్కడ నుంచి అయితే పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేయొచ్చు.
పిల్లలకి ఆడుకోవటానికి డిఫరెంట్ టైప్ ఆఫ్ Games కావచ్చు, అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా మొత్తం లోపలికి వచ్చే కొద్దీ ఇంకా పిల్లలకి సంబంధించిన Games అన్నీ కూడా చాలా ఉన్నాయి. మాకైతే ఈ Exgibistion బాగా నచ్చింది, ఇంకా పిల్లలకి ఇంకా బాగా నచ్చుతుంది. చూడండి, ఇక్కడ చాలామంది పిల్లలు ఇక్కడ వాటర్లో కూడా గేమ్ లాగా ఆడుతున్నారు. ఒక్కొక్క గేమ్కి వచ్చేసరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ కాస్ట్ అయితే ఉంటుంది, టికెట్ కాస్ట్. చూడండి, ఇక్కడ మొత్తం అంతా కూడా ఇలా ఉంది. అక్కడక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. మనకి Panipuri కావచ్చు, బఠానీ చాట్ కావచ్చు, ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్, ఇలా మనకి చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ అన్ని ఫుడ్ స్టాల్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ మీరందరూ చూసినట్టయితే ఇలా మేము కూడా కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాము. అది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. చూడండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ టైం స్పెండ్ చేయడానికి ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది పిల్లలతో ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి. ఈ Exgibistion లోపలికి ఎంటర్ అయిన తర్వాత జంతువుల బొమ్మలతో అలానే సౌండ్స్తో చాలా బాగుంటుంది. అదంతా కూడా నేను వీడియో అనేది లాస్ట్లో యాడ్ చేశాను. సౌండ్ ఎఫెక్ట్స్ కూడా యాడ్ చేశాను. చాలా బాగుంది. కాకపోతే రియల్ యానిమల్స్ అయితే ఇక్కడ ఏమీ లేవు, మొత్తం కూడా బొమ్మలు, సౌండ్ ఎఫెక్ట్స్ అయితే పెట్టారు. మొత్తం అవన్నీ నేను మీ అందరితో షేర్ చేస్తాను. నెక్స్ట్ మేము కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాం అని చెప్పాను కదా, మేమైతే ఈ స్టాల్ దగ్గర బఠానీ చాట్ అయితే తీసుకున్నాం. అలానే Panipuri కూడా తీసుకున్నాం. ఇక్కడ మనం టోకెన్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ బఠానీ చాట్ వచ్చేసరికి 40 రూపీస్, అలానే Panipuri కాస్ట్ కూడా 40 రూపీస్. ఇలా డిఫరెంట్ ఫుడ్ స్టాల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. చాలామంది ఫ్యామిలీస్ వచ్చేసి కాస్త టైం అయితే స్పెండ్ చేస్తున్నారు. అలానే వాళ్ళకి నచ్చిన స్నాక్స్ అయితే తీసుకుంటున్నారు. మేమైతే ఇవి స్నాక్స్ అయితే తీసుకున్నాం. ఇవి 30 రూపీస్. ఇక్కడ మనకి చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ స్నాక్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ నుంచి మీ అందరికీ నేను అదే చూపిస్తున్నాను. యానిమల్స్ లాగా ఇలా బొమ్మలు అయితే పెట్టేశారు. పెట్టేసి సౌండ్ ఎఫెక్ట్స్ అయితే పెట్టారు. నేను మీకు షార్ట్ వీడియోలో సౌండ్ ఎఫెక్ట్స్తో సహా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోయినట్టయితే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను షార్ట్ వీడియోది. ఎవరికైనా నచ్చినట్టయితే చూడండి. అలానే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉన్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత 3 ఆప్షన్స్ అయితే వస్తాయి. 3 ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ కనుక మీరు క్లిక్ చేసినట్టయితే నేను పెట్టేటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. ఇలా మనకి యానిమల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ యానిమల్స్ అన్నీ కూడా నేను స్టార్టింగ్లో పెట్టకుండా లాస్ట్లో అయితే పెట్టాను. ఎందుకంటే షార్ట్ వీడియో ఆల్రెడీ మీ అందరూ చూసేసే ఉంటారు. అందుకని చెప్పేసి మళ్ళీ ఇదే స్టార్టింగ్లో పెట్టినట్టయితే బోర్గా ఫీల్ అవుతారని చెప్పేసి ఇది లాస్ట్లో యాడ్ చేశాను. ముందు నేను మొత్తం షాపింగ్ ఏవేవైతే ఉంటాయో అన్నీ నేను పెట్టాను. అంటే లేడీస్కి చాలా యూజ్ అయ్యేటువంటి ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. అలానే bangles, rubber bands, clips, jewellery items ఇలా డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అలానే Games, పిల్లలకి ఆడుకునేటువంటి ఐటమ్స్, అలానే మనకి ఇక్కడ చూసినట్టయితే ఫుడ్ స్టాల్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్వి అన్నీ కూడా ఉన్నాయి. అందుకని చెప్పి నేను ఫస్ట్ స్టార్టింగ్లో మీ అందరికి అవి చూపించాను. కానీ మనం ఈ రోబోటిక్ ఎగ్జిబిషన్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం ఆ ఫ్యాన్సీ ఐటమ్స్, Games, అలానే పిల్లలకి ఆడుకోవడానికి అన్నీ కూడా అలా మనం ఫుడ్ స్టాల్స్ అన్నీ కూడా చూడవచ్చు. ఇదైతే స్టార్టింగ్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. షార్ట్ వీడియో చూడండి, ఒరిజినల్గా ఇక్కడ పెట్టినటువంటి మ్యూజిక్తో సహా నేను పెట్టాను ఆ షార్ట్ వీడియో. చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అయితే నేను అనుకుంటున్నా. ఒకవేళ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.